Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన కొప్పిశెట్టి బాలరాజు కుమారుడు జన్మదినం సందర్భంగా కోతులకు 2 టన్నుల చెరుకు ముక్కలు, అరటి పండ్లను ఆహారంగా అందించారు. మల్లిశాల దగ్గరలో సింగారమ్మ తల్లి ఆలయం సమీపంలో కోతులకు బాలరాజు తన మిత్రులు ఆబాబు, లోవబాబు, నానాజీ, గంగాధర్ సహాయంతో ట్రాక్టర్తో వానర సైన్యానికి చెరుకు ముక్కలు, అరటి పండ్లను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలరాజు కుమారుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమన్నారు. పలువురు ఈయనను ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. కుటుంబాల్లో జరిగే శుభకార్యాల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు.
అన్నో దిక్కులకు వచ్చేస్తాయి. అరే నువ్వు విద్యలు.
దాన్ని చూసి వెళ్ళిపోతుంది అనుకోతున్నావా? అలా పడి ఒంగోలు పడి.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాది ఎర్రవరం గ్రామం అండి. శెట్టి బాలరాజు గారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఎర్రవరం నుంచి 2 టన్నులు చెరుకు తెచ్చి సింగరం చింతకాడ ఈ మూగజీవాలకి పెట్టడం జరిగింది. అదే కార్యక్రమంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మంచి అయినా చెడ్డ అయినా కార్యక్రమాలు చేసుకునే వాటిల్లో ఇది కూడా ఒక కార్యక్రమం అన్నట్టుగా భావించుకొని ఈ మూగజీవాలకి ఆహారం పెడతారని బాలరాజు గారిని ఆదర్శంగా తీసుకొని దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఎదరు తీసుకెళ్తారని చెప్పేసి కోరుతున్నాం. ప్రతి ఒక్కరు మన కుటుంబ సభ్యులు అనేటువంటి ప్రతి ఒక్కరింట్లో కూడా పండగ అయినా, పబ్బం అయినా, పుట్టినరోజు అయినా, పెళ్ళైనా, పెళ్లి రోజు అయినా ఏదో ఒక మనం నలుగురికి ఏదో కార్యక్రమాలు చేస్తాం కాబట్టి అదే దాంట్లో ఒక దాన్ని సందర్భంగా తీసుకొని ఈ మూగజీవాలకి ఏదో ఆహారపూర్వకంగా ఒక సిరికి అవనివ్వండి, అరటిపళ్ళు అవనివ్వండి, లేదంటే ఒక చాలా ఏదైనా చిన్న ఏదో ఒక ఆహారం తీసుకొచ్చి ఈ సింగరం చింతకాడ ఉన్నటువంటి ఈ మూగజీవాలకి వానరులకి ఆహారంగా పెడితే మనకి చాలా పుణ్యం వస్తుందండి. మా కొప్పిశెట్టి బాలరాజు గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము దానికి సపోర్ట్గా మేము కూడా నిలబడి అతనికి చేయూతగా మేము వద్దామని అతనితో పాటు మేము వచ్చి సహకరించాం.
సాయి సాయి బాలరాజు గారు.
ఇక్కడికి 2 టన్నులు చెరుకు తెచ్చి ఇక్కడ వాటికి ఆహారంగా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా పెళ్లి రోజు అయినా, పుట్టినరోజు అయినా, ఒక సందర్భంగా పండగ అయినా, పబ్బమైనా వీటిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఇలా చేస్తారని చెప్పేసి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి.